ఎన్నిసార్లు పోయారు సీఎం గారు అక్కడికి? ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు? ఎన్నిసార్లు మేము పార్లమెంట్లో లేవనెత్తినాం ఇష్యూస్ అని? ఎప్పుడైనా ఒకటైనా టాపిక్ వచ్చిందా? పోనీ ఇప్పుడు పోయి వరంగల్ అడిగితే ఏమంటారు, ఢిల్లీ అవో దేకింగ్ అన్నారు అనుకోండి, మళ్ళీ ఢిల్లీ జానా. ఇదేనా డిస్కషన్? ఎందుకు ఇస్తలేరో చెప్పమనండి. ఇవాళ మేము ఇన్ని పాయింట్స్ మాట్లాడినాం కదా, ఈ లిస్టు మొత్తం చదివితే పెద్ద లిస్టు. మొన్నటి మొన్న కాళేశ్వరం ఏమైంది, మాకు జాతీయ హోదా ఏమంటే అపర భద్ర ఎలక్షన్లు ఎక్కడ ఉంటే అక్కడ.
రజనీ గారు.
ఇప్పుడు నేను గుజరాత్ కోచ్ ఫ్యాక్టరీ పెట్టి ఇక్కడ వయబుల్ కాదని ఐదు వందల కోట్లు ఇచ్చేది ఏంటంటే అసలు అర్థం కాదు. నేను నేను పోయినా మా శంకర్పల్లిలో మేధా మేధా కోచ్ ఫ్యాక్టరీకి మా మా నా కాన్స్టిట్యున్సీలో పెట్టిండ్రు, ఎంత పర్ఫెక్ట్గా నడుస్తుందండి. ఈయన నాకు పీయూష్ గోయల్ గారు నా మా మీ అందరికి చెప్పిండు ఇది వయబుల్ కాదు అని చెప్పిండు. ఫైన్, నిజంగా వయబుల్ కాదు అనుకున్నాం మేము. నెక్స్ట్ రోజే గుజరాత్లో శాంక్షన్ చేసిన ఇరవై వేల కోట్లతోటి. అంటే వాళ్ళ ఇష్టమైంది. కేంద్రం అంటే కేంద్రం ఒక గుజరాత్కే ముఖ్య ప్రధానమంత్రి కాదు, కేంద్రం ఓన్లీ గుజరాత్ రాష్ట్రం కోసం లేదు, అన్ని రాష్ట్రాల కోసం ఉంది. ఎక్కడైతే పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళకి ఏమనండి, ఏ విధంగా మమ్మల్ని మా ఎందుకు మా చిన్న చూపు చూస్తున్నారో ఒకటి చెప్పమనండి అంతే.